హాయ్, హలో, నమస్తే. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్ మన vanaja ramisetty అక్క. మాట్లాడదాం. నమస్తే వనజక్క.
నమస్తే మజానా.
అయితే వనజక్క, వాటర్ దైనందిన జీవితంలో ఖచ్చితంగా అవసరమైన ఒక లిక్విడ్ కదా. ఆ వాటర్ తోనే మనం చాలా బ్రతుకుతున్నాం. అలాంటి వాటర్ ని తాగండి, వాటర్ ని తాగండి అంటున్నాం. సో వాటర్ తాగుతున్నాం. అయితే ఎంత వాటర్ తాగాలి, ఎప్పుడు తాగాలి, వాటర్ తాగే టైం అంటూ ఏముంటుంది, మొత్తం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
వాటర్ నార్మల్గా ఏంటంటే మన బాడీని హైడ్రేటెడ్ చేసుకోవడానికి. అయితే ఈ వాటర్ మీద కూడా చెప్తా, రకరకాల స్టడీస్ వస్తాయండి. ఫస్ట్ ఒక్కసారి ఏమన్నారంటే ఈ కంప్లీట్గా కంటిన్యూస్గా అవుతూనే ఉంటాయి. ప్రతి మనం తినే ప్రతి ఒక్క దాని మీద, ఆహారం మీద, మనం తాగే లిక్విడ్స్ మీద ఏదో ఒక రీసెర్చ్ జరుగుతూనే ఉంటుంది. ఆ రీసెర్చెస్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. అయితే చాలామంది కొన్ని రోజుల వరకు ఏంటంటే ప్రతి 20 కిలోలకి 20 కేజీల బరువుకి 1 లీటర్ వాటర్ తాగమని చెప్పారు. అట్లా అని కొంతమంది 120 కేజీలు అలా ఉంటే అన్ని నీళ్ళు తాగగలుగుతారా అంటే అంత ఆప్షన్ లేదు కాబట్టి మ్యాక్సిమం 3 లీటర్స్ వాటర్ అంటాం. ఇంకొక concept 8 to 10 glasses of water, which is equal to almost 2.5 litres of water అలాగే ఉంటుంది అనమాట. కొంతమందికి కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అంత వాటర్ తాగలేరు కాబట్టి వాళ్ళు డాక్టర్ అడ్వైస్ మీద అంత వాటర్, ఎంత వాటర్ తాగాలో అది ఒకసారి చూసుకోవాలి. ఓకే, ఇవన్నీ పోగా మామూలుగా మన ఒంటికి హైడ్రేటెడ్గా ఉండాలి అంటే డెఫినెట్గా వాటర్ ఇంటేక్ చాలా చాలా అవసరం. 8 గ్లాసుల నుంచి 10 గ్లాసులు మంచినీళ్ళు తాగాల్సిందే. ఓకే, ఇది వాటర్ తాగాల్సిన సింపుల్ రూల్స్ అన్నమాట. రెండోది ఏంటంటే వాటర్ థెరపీ చేసే ప్రాసెస్. చాలామందికి వాటర్ థెరపీ అంటూ ఉంటాము. ఆ వాటర్ థెరపీ చేసేటప్పుడు మామూలుగా ఎప్పుడెప్పుడు వాటర్ తాగాలి, ఏ ఏ కండిషన్స్, ఎటువంటి సిచ్యువేషన్స్లో, అంటే ఎప్పుడు తాగితే ఆ వాటర్ మనకి బాగా వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగడము అన్నది ఒక రూల్ అనమాట. ఓకే, ఒక 2 గ్లాసెస్ మీ ఇష్టం, 2 గ్లాసెస్ వాటర్. మామూలుగా అయితే 360 ml అంటారు ఆయుర్వేద ప్రకారం. సో అది ఫస్ట్ టైం తీసి వాటర్.
ఒక్కసారి తీసుకున్నప్పుడు
ఆ వాటర్ కూడా ఏదో గడగడా గడగడా తాగేయడం కాకుండా ఫస్ట్ నోరు పుక్కలించుకొని ఒక దగ్గర కూర్చొని ఇంపార్టెంట్గా మీకు వాటర్ బాగా అన్నీ మీ బాడీలో ప్రతి ఒక్క పార్ట్కి వాటర్ సప్లై ఉండాలి అంటే సెల్స్కి మలాసంలో కూర్చొని మీరు వాటర్ తాగండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అలా కూర్చొని వాటర్ తాగితే ప్రిఫరబుల్లీ గోరువెచ్చని నీళ్ళు, మలాసంలో కూర్చొని ఒక 2 గ్లాసెస్ ఒక బాటిల్లో వేసుకొని మెల్లిగా వాటర్ తాగండి. అట్లా కూర్చున్నప్పుడు మీకు ఈజీగా ఫ్రీగా మోషన్ కూడా, కాన్స్టిపేషన్ అట్లా ఉన్న వాళ్ళకి ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఓకే, సెకండ్ థింగ్ ఏంటంటే ఆ 2 గ్లాసెస్ అలా తాగేసిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్లో నిమ్మకాయ పిండుకొని ఆ వాటర్ కూడా తాగేసేయండి. ఓన్లీ నిమ్మకాయ, తేనె వేయొద్దు ఇందులో, నిమ్మకాయ. సో దీంతో ఏంటంటే ఇది మనకి యాంటీ ఆక్సిడెంట్ లాగా వర్క్ చేస్తుంది, plus rich in C vitamin కాబట్టి మన ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. కాబట్టి 2 గ్లాసెస్ నార్మల్ వాటర్, 1 గ్లాస్ నిమ్మకాయ పిండిన నీళ్ళు. ఎంత నిమ్మకాయ అంటే ఒక నిమ్మకాయ లేదా హాఫ్ నిమ్మకాయ is okay అనమాట.
చక్కగా. ఓకే, ఒక గ్లాసు నీళ్ళలో. ఇది first thing in the morning. రెండోది ఏంటంటే చాలా కండిషన్స్లో మనకి ఆకలి వేసినప్పుడు ఫస్ట్ ఆకలి వేయగానే వెంటనే వెళ్ళిపోతాము, వెళ్ళిపోయి వంటింట్లో వెళ్ళి అన్నీ చూసేసి అన్నం తినేస్తాము.
అవును.
ఫస్ట్ ఆకలి వేసినప్పుడు దాహాన్ని ఆకలి డామినేట్ చేసేస్తూ ఉంటుంది. ఆకలి వేసినప్పుడు డెఫినెట్గా దాహం కూడా వేస్తుంటుంది మనకి. సో ఇది మనం ఆలోచించి అర్థం చేసుకోవాల్సిందన్నమాట.
అందుకేనా అన్నం తినగానే ఎక్కువ వస్తూ ఉంటే ఆకలి మీద ఉండి అన్నం తింటే.
ఎస్, ఆకలి బాగా విపరీతంగా ఆకలి అనిపించినప్పుడు మీరు ఆ భోజనం చేసే ముందు అట్లీస్ట్ ఒక పావు గంట ముందు కాస్త వాటర్ ఒక్క గ్లాస్ నీళ్ళు తాగంటే సెటిల్ అవుతుంది. దాని తర్వాత మీరు అన్నం తింటే ఏమవుతుందంటే ఇలా తిన్నప్పుడు మీరు ఎంత క్వాంటిటీ అన్నం తినాలో అంతే తింటారు ఆ టైంలో. ఓకే, ఇది రెండోది. బాగా ఎక్సర్సైజ్ చేసి విపరీతంగా చెమటలు వచ్చేసినప్పుడు కూడా కొంచెం వాటర్ ఇంటేక్ చాలా అవసరం. మీరు బాడీ మసాజెస్ అవి చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వాటర్ ఇంటేక్ కూడా అవసరం అన్నమాట. ముందు తాగొచ్చు, వచ్చిన తర్వాత కూడా వాటర్ తాగవచ్చు. దాని తర్వాత ఎక్సర్సైజెస్ చేసుకున్నప్పుడు ఇంకా ఇంపార్టెంట్గా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, కొంతమందికి జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. చాలా జ్వరం వచ్చినప్పుడు అసలు ఏం తినరు, ఏం తాగరు. ఆ సిక్ ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ వాటర్ తాగుతూ ఉండాలన్నమాట. మీరు ఎంత వాటర్ తాగితే సిక్ ఉన్నప్పుడు మెల్లిమెల్లిగా ఒక్కొక్క సిప్ ఒకటేసారి తాగితే మనకు వామిటింగ్ వచ్చిన ఫీలింగ్ వచ్చినా కానీ పక్కన ఒక గ్లాస్ పెట్టుకుని చక్కగా కొంచెం కొంచెం సిప్ చేసుకుంటూ ఉంటే మీకు తొందరగా హీలింగ్ ప్రాసెస్ తొందర అవుతుంది. అండ్ హీలింగ్తో పాటు ఏంటంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఫీవర్స్లో చూసారా, జ్వరం వచ్చి తగ్గిన తర్వాత 10 రోజులు నీరసం తగ్గట్లే ఎవరికి. ఎందుకు అంటే మీకు కావాల్సిన హైడ్రేటెడ్గా మీ బాడీని మీరు ఉంచుకోలేదు కాబట్టి విపరీతమైన నీరసం వచ్చేస్తూ ఉంటుంది. మీ సెల్స్ ఎప్పుడైతే హైడ్రేటెడ్గా ఉంటాయో జ్వరంతో పాటు ఆ నీరసం కూడా తగ్గిపోతుంది. సో ఇది ఒక కండిషన్లో మీరు ఎక్కువగా వాటర్ తీసుకోవడం ఒకటి. ఇంకొకటి, తలనొప్పి ఉన్నప్పుడు మెల్లిమెల్లిగా వాటర్ తాగుతూ ఉండండి. నాకు తలనొప్పి వచ్చింది నేనేం తినను అక్కర్లేదు కాకుండా, హెడేక్ విపరీతంగా ఉన్నప్పుడు బాడీ is ఎక్కడ ఏదో ఇండికేట్ చేస్తుంది మనకి, కాబట్టి ఆ టైంలో కూడా వాటర్ని చక్కగా తాగొచ్చు అనమాట. సో ఈ కండిషన్స్లో వాటర్ తాగితే గనక చాలా, అన్నం తినేటప్పుడు వాటర్ తాగడం కంటే కూడా అన్నం తినక ముందు, అన్నం తిన్న తర్వాత వాటర్ తాగితే వాటర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, అది థెరపీ లాగా పనిచేస్తుంది.
ఓకే, అసలు నిజంగా వాటర్ కి సంబంధించి ఇంత ఇన్ఫర్మేషన్ ఉందా అంటే ఇంతలా చూసుకుని తాగాల? వాటర్ ని సరైన పద్ధతిలో తీసుకుంటే నిజంగా అమృతంలా పనిచేస్తుంది. ఎంత ఇన్ఫర్మేషన్ ఉందని అర్థమైందక్క. ఇవి ఇంకా దీంతో పాటు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందా?
ఇంకా ఒకటి ఏంటంటే ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ పీరియడ్స్ వస్తాయి కదా, పీరియడ్స్ టైంలో పీరియడ్స్ ముందు డెఫినెట్గా మీరు రెగ్యులర్గా తీసుకునే దానికంటే కొంచెం వాటర్ ఇంటేక్ పెంచండి.
అయితే ఇక్కడ ఆడవాళ్ళకు ఒక సమస్య ఉంటుంది, ఖచ్చితంగా నేను అడగాలి ఈ విషయం. ఏంటంటే పీరియడ్స్ టైంలో అస్తమాట్లు వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుందని వాటర్ ఎక్కువ తాగరు.
వెళ్ళాలి మరి.
నిజానికి చాలా మంది తాగరు.
మరి అయితే అలా ఉండకూడదు.
దానివల్లనే ఇప్పుడు కంఫర్ట్ కన్వీనియన్స్ చూసుకుంటే మనకి లాంగ్ టర్మ్లో చాలా ఒకటి పీరియడ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఒకటి మీరు ఒకవేళ మీ ఏదైతే బ్లీడ్ అవుతూ ఉంటారో ఒక ఫౌల్ స్మెల్ వచ్చేస్తుంటుంది. ఎందుకని హైడ్రేటెడ్గా ఉంచుకోండి, హైజీన్ ఫ్యాక్టర్ కూడా అది. ఎక్కువ వాటర్ తాగితేనే ఏమి ఇన్ఫెక్షన్స్ రాకుండా. అండ్ ఇంకొకటి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రము ఖచ్చితంగా ఎక్కువ వాటర్ తాగుతూ ఉండాలి. ఎస్పెషల్లీ పీరియడ్స్ టైంలో పొట్ట బ్లోటింగ్ అవన్నీ అనిపిస్తూ ఉంటుంది. అట్లా ఉన్నా నో ప్రాబ్లం, గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉంటేనే మీకు పీరియడ్స్ తోటి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి వాటర్ని ఒక థెరపీ లాగా చేసుకోవాలి అంటే కనుక ఈ చిన్న చిన్న సెట్ ఆఫ్ రూల్స్ మనం ఫాలో అవ్వాల్సిందే
ఓకే. సో అంటే మన స్కిన్ గ్లోయింగ్ కానీ, సో ప్రతి దానికి వాటర్ కీ రోల్ నిజంగానే.
అన్నిటికీ కదా. ఎస్, అఫ్ కోర్స్
అంటే మన భూమి మనకి వాటర్ ఎంత ఇంపార్టెంటో మన బాడీకి కూడా వాటర్ అంతే ఇంపార్టెంట్.
అంతే ఇంపార్టెంట్. ఇంకొకటి కార్పొరేట్స్లో వర్క్ చేసే వాళ్ళు ఎక్కువగా ఫ్లైట్ ట్రావెల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఫ్లైట్లో వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ కాకుండా ఫ్లైట్ జర్నీలో ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ ఇంటేక్ అవసరం. ఓకే, ఫ్లైట్ ట్రావెల్ చేసి రాగానే చాలా డిహైడ్రేటెడ్గా ఉంటారు.
ఓకే. అయితే చాలా మందికి జర్నీలు పడవు. ఇప్పుడు నేనున్నాను, నాకు జర్నీ పడదు. ఎక్కడన్నా ఒక రోజు నైట్ లేదంటే ఏ జర్నీ అయినా వెళ్ళాను అంటే బ్లోటింగ్ అయిపోతూ ఉంటా. సో అలాంటప్పుడు కూడా వాటర్ ఇంటేక్ అవసరం అంటే వాటర్ లేకపోవడం వల్ల బ్లోట్ అవుతామంట.
వాటర్ లేకపోవడం వల్ల ఈ బ్లోటింగ్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసి అందులో కొంచెం జీలకర్ర కానీ సోంపు కానీ వేసి ఆ water through out the journey తాగుతూ ఉంటే మీకు ఆ బ్లోటింగ్ ప్రాబ్లం కూడా రాదు.
ఓకే, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అక్క, thank you so much.
Welcome మా, నమస్తే.
నమస్తే. చూసారు కదండి, మరి ఇది very very useful information. Water intake మనందరం కూడా ఎలా తీసుకోవాలి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో డెఫినెట్ గా ఎలా ఫాలో అయితే మనం చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. సో మరి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే సో మీకు సంబంధించి ఎలాంటి డైట్ కావాలనుకున్నా మన చక్కని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.